హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. నా గ్రోసరీ మేనేజింగ్ అనేది ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. అసలు నేను ఈ గ్రోసరీ అనేది మంత్లీ తెచ్చుకోవడం అనేది అంటే ప్రతి నెల అనేది ఉండదన్నమాట. ఈసారి నేను గ్రోసరీ ఫుల్గా తెచ్చుకోవడం అనేది చేయను, ఎందుకంటే నేను గ్రోసరీ అంతా కూడా వాడాను అనమాట. డెఫినెట్గా కొంచెం కొంచెం గ్రోసరీ అయితే ఉండిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని మంత్స్లో అయితేనే. అందు గురించి చాలా వరకు కొన్ని కొన్ని అసలు వాడకం కూడా ఉండదన్నమాట. అంటే ఆ రెసిపీని వాడటం కానీ వండడం కానీ ఆ మంత్లో చేయలేదన్నమాట. అదే దాని అర్థమైతేనే. సో కంప్లీట్గా అయితే గ్రోసరీ ప్రతి మంత్ అవ్వడం అనేది మా ఇంట్లో అయితే ఉండదన్నమాట. కాబట్టి ఇంకా ప్రతి మంత్ కూడా గ్రోసరీ అనేది పర్చేస్ చేయడం అనేది చేయను. ఎప్పుడైనా నాకు 1-2 సరుకులు కావాలంటే పర్టికులర్గా అయితే అనిపిస్తే కనుక మా హస్బెండ్కి చెప్తే తను అప్పటికప్పుడు తెచ్చిపెట్టి ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా నాకు అన్నీ కూడా ఇంట్లో సరుకులు అనేవి ఫుల్గా అయిపోతాయి. ఇంకా నేను వెళ్ళాల్సిందే కిరాణాకి, షాప్కి అంటే అప్పుడనమాట ఎక్కువగా అయితే ఈ మధ్య డీమార్ట్కి అయితే వెళ్ళొస్తూ ఉన్నాను అనమాట నేను. ఇక్కడ నేనైతే D Mart నుంచి తెచ్చుకున్న సరుకులన్నీ కూడా ఒక్కొక్కటే మీకు అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, చూపిస్తున్నాను కదా నేను. ఇంకైతే ఇప్పుడు ఈ కిరాణా కోసం గ్రోసరీ కోసం డీమార్ట్కి వెళ్ళాను కదా అని చెప్పేసి అవసరం లేనివి ఉన్నవి అన్నీ కూడా కొనేయడం అనేది అస్సలు చేయను అనమాట. ఎందుకంటే నాకు నా బడ్జెట్ అనేది గుర్తొస్తూ ఉంటుంది కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఏదైనా సరే ఆ ఐటెం నాకు కొనేటప్పుడు ఇప్పుడు అది నేను యూజ్ చేస్తానా లేదా, లేదంటే అప్పటికి అది నాకు అవసరమా అని ఆలోచించి తీసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే ఈ D Mart గురించి తెలిసిందే కదండి, ఆడవాళ్ళకి ఎంత టెంప్ట్ చేసేస్తూ ఉంటుందో కదా. మనకి ఎదురుకుండా ప్లాస్టిక్, స్టీలు, ఆర్గనైజర్స్, బట్టలు ఇలా అన్నీ నన్ను ఐటమ్స్ మనకి ఎదురుకుండా కనిపిస్తూ మనల్ని టెంప్ట్ చేస్తూ ఉంటాయి కదా. కాబట్టి నాకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా నా ఎదురుకుండా ఉన్నా కూడా ఒకటికి 2 సార్లు ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అలాగే ఏం చేస్తూ ఉంటాను అనమాట, ఒకసారి కాకపోతే రెండోసారి కూడా వెళ్ళినప్పుడు అది కూడా నాకు నేను బడ్జెట్ గురించి ఆలోచిస్తూ ఉంటాను అన్నమాట. ఒకవేళ అది కూడా కాకపోతే నాకు ఇది ఇంట్లో ఉండాలి తప్పదు అన్నప్పుడు ఇవన్నీ ఆలోచించి అప్పుడు తీసుకుంటాను అనమాట ఐటమ్ అనేది. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్నీ కూడా కొన్ని ప్యాకెట్ ఫుడ్స్ ఉన్నాయి, అట్లాగే ప్యాకింగ్ చేయించినవి కూడా ఉన్నాయి కదా. అంటే ఏంటంటే కొన్ని పంచదార కానీ, కందిపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా విడిగానే తీసుకుంటూ ఉంటాను అన్నమాట. అంటే క్వాలిటీ అనేది చెక్ చేస్తూ ఉంటానండి అన్నీ కూడా. అట్లాగే ప్రైస్ కూడా ఇవి వేరేగా విడిగా ఉన్నప్పుడు కాస్తంత తక్కువగానే ఉంటాయి అన్నమాట ప్యాకింగ్ ఫుడ్ల కంటేను. సో అలా ఉంటాయని చెప్పేసి వీటిని అయితే తీసుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఇంకా పిల్లలు స్కూల్కి స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా మనకి స్కూల్ అనగానే ఏమేమి గుర్తొస్తాయి, స్నాక్స్ ఇవే కదా. సో అవైతే మనకు పెద్ద ఆలోచన అనమాట, పిల్లలకి ఏ స్నాక్స్ పెట్టాలి క్యారేజీలో అని చెప్పేసి. అందు గురించి అనమాట కొన్ని రకాల స్నాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకే తీసుకున్నాను కదా అని అన్నీ పెట్టేయడం మా పాపకైతే ఇందులో ఒకే రకం ఒకే రోజు అనమాట పెడుతూ ఉంటాను. రోజుకొకటి తీసుకువెళ్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు కూడా అస్సలు ఇవ్వను ఇలాంటి ఫుడ్స్ అయితే. నేను ఒక ఫ్రూట్ అయితే తప్పనిసరిగా పెట్టి ఇటువంటి ప్యాకెట్ ఫుడ్ అయితే మాత్రం ఒకటి పెడుతూ ఉంటాను. ఇంకా ఇవన్నమాట గ్రాసరీ అయితేను. ఇంక ఇది వచ్చేసి మా స్నాక్స్ ఏరియా అనమాట. ఈ బాక్స్ వచ్చేసి ఇందులో అన్నీ కూడా మా పాపకి స్నాక్స్ అనేవి ఇందులోనే పెట్టి ఉంచుతూ ఉంటాను అనమాట.
ఈవినింగ్ వచ్చినప్పుడు తినడానికి, అట్లాగే స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టడానికి అనమాట. ఇవన్నీ కూడా స్నాక్స్ ఏరియా అనమాట ఈ బాక్స్ అయితేను. ఇవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజింగ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకైతే ఈ ప్లేస్ చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. వెంటనే ఏమైనా కావాలంటే ఇలా తీసుకురావడానికి అనమాట. ఎవరైనా సరే, మా పాప అయినా నేనైనా సరే ఎక్కడన్నా అని చెప్పేసి వెతకాల్సిన పని అనేది ఉండదనమాట ఎదురుకుండా ఈ బాస్కెట్ ఉండడం వల్ల. ఇంక పక్కన మా వారికి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి, అట్లాగే నైట్ డిన్నర్కి వచ్చేసి పప్పులు, అట్లాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మ్యూస్లీ, అట్లాగే ఇవన్నీ కూడా ఈ టేబుల్ మీద పెట్టి ఉంచుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆర్గనైజింగ్ స్టార్ట్ అయితే చేసేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు కూడా గ్రోసరీ కానీ ఏం తెచ్చుకున్నా సరే బయట నుంచి ఐటమ్స్ అనేవి తక్కువ క్వాంటిటీ అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటూ ఉంటానన్నమాట. నేను ఎక్కువ మినిమం అనేది కేజీ అనమాట మా ఇంట్లో ఎక్కువ అయితేనే, అది కూడా ఓన్లీ పంచదార కానీ, మినపప్పు కానీ, కందిపప్పు కానీ ఈ ఐటమ్స్ అనేవి కేజీ లెక్క అయితే తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఫుల్ చేసి పెట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నాను నేను. ఎప్పుడైతే నాకు ఐటమ్స్ అయిపోయినాయి ఇంట్లోనే చెప్పేసి డబ్బాలు అనుకుంటానో, వంట చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఆ బాక్స్ తీస్తానో వెంటనే దాన్ని మళ్ళీ రీఫిల్ చేసేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే నిజంగా మనకి టైం సేవియర్ అండి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల. ఇక్కడ గ్రాసరీ అనేది నేను ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను కదా, ఈ టైంలోనే అనమాట. ఏదైనా బాక్స్లో నాకు ఎంటీగా కనిపించినా లేదంటే హాఫ్ ఆఫ్ the box ఉన్నా వాటి వెంటనే ఫుల్ చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ ఆ బాక్సులు నాకు నేను ఇంకా కడిగేయాలి, లేదులే ఇంక వేయను అని చెప్పేసి అనుకుంటే కనుక వాటిని కడిగేసిన తర్వాత మళ్ళీ రీఫిల్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఎక్కువగా నా దగ్గర పంచదార, టీ పొడి, కాఫీ ఇలాంటివి అన్నమాట. ఎక్కువగా చింతపండు డబ్బాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే అస్తమానికి వాటిని రోజులో చాలాసార్లు తీసి పెడుతూ ఉంటాం కదా ఈ డబ్బాలు అయితే, అందు గురించి అనమాట. మార్నింగ్ మనకి ఎంతో టెన్షన్ ఉంటుందండి పిల్లల స్కూల్ గురించి అని చెప్పేసి. ఆ టైంలో మనం ఏదైనా వండడానికి ఐటెం తీసినప్పుడు గ్రోసరీ అది అయిపోయింటే మళ్ళీ డబ్బాలు తీసి వాటిని మళ్ళీ రీఫిల్ చేసుకోవడం నిజంగా ఎంత టెన్షన్ చెప్పండి. ఆ టైంలో ఎంత టైం వేస్ట్ చెప్పండి మనకైతేను. సో అందు గురించి అనమాట ఎప్పటికప్పుడు ఇలా ఐటమ్స్ అయిపోగానే డబ్బాలో ఉన్నవన్నీ కూడా మళ్ళీ వాటిని ఎప్పటికప్పుడు రీఫిల్ చేసి పెట్టేస్తూ ఉంటుంటాను అనమాట. ఇక్కడ టీ పొడి చూసారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ మసాలా టీ పొడి అనమాట. 3 రోజెస్లోనే ఏదో మసాలా ఉంటే అదేనమాట. కానీ ఏంటంటే దాని ఘాటు ఫ్లేవర్ రోజు తాగడానికి నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. సో అందు గురించి నేను ఏం చేశానంటే మామూలు టీ పొడి తీసుకొచ్చి అందులో కలిపేసాను. సో ఇప్పుడు ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది తగ్గి మనం తాగినప్పుడు పెద్ద ఇబ్బందిగా ఆ ఫ్లేవర్ కూడా లైట్గా తగులుతూ బాగుంటుంది అనమాట. ఇప్పుడు కూడా టీ పొడిలో 2-3 ఫ్లేవర్స్ కలిపి మనం తీసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, ఇవి వచ్చేసి ఫంక్షన్కి అయితే వచ్చేసింది ఈ ప్యాన్ అయితే. మా వారు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నేను చూపించాను కదా ఒకసారి. ఆ ప్యాన్ అయితే నాకు ఎదురుకుండా కనిపించి నన్ను వాడవా వాడవా ఒకసారి వాడు వాడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందు గురించి ఇంకా తీసేద్దాం వాడేద్దాం. అందులో స్టీల్ ఒకటేమో ఇంకా మెల్లమెల్ల ఎదురుకుండా మెరుస్తూ కనిపిస్తూ ఉందన్నమాట. సో అట్లాగే ఏంటంటే ఇగో వాటర్ బాటిల్స్ అనమాట. ఇవి కూడా తీసుకొచ్చాను కదా కాకినాడ నుంచి 2 వాటర్ బాటిల్స్. ఇవి కూడా యూసెస్ చేసేయాలని చెప్పేసి అనిపిస్తుంది. సో అందు గురించి ఇవన్నీ కూడా కడిగేయడానికి బయట పెట్టాను అనమాట.
ఇంకా ఈ స్టిక్కర్స్ ఉంటాయి కదా ఈ ప్యాకెట్స్కి, అట్లాగే ఇలా కవర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నెమ్మదిగా రిమూవ్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఇలా స్టిక్కర్స్ ఉంటే నచ్చదు, ఎప్పటికప్పుడు వాటిని వాడే ముందైతే నెమ్మదిగా తీసేస్తూ ఉంటాను అనమాట. వాటికున్న గమ్ అది వాటికి అంటుకుంటాను. ఇప్పుడు ఏంటంటే టాస్కు, దీన్ని మళ్ళీ మా పనమ్మాయికి ఇవ్వాలి తోమడానికి. మళ్ళీ అమ్మాయి ఏమో గీతలు పెట్టేస్తుందేమో, వాళ్ళు మనలా ఆలోచించరు కదా, రఫ్గా డీల్ చేస్తారు కదా ఏదైనా సరే. సో అందు గురించి అనమాట. నిజానికి ఇప్పుడు మళ్ళీ ఆ స్టీల్ కడాయి మా పనమ్మాయికి తోమడానికి ఇవ్వాలి అంటే నాకైతే చాలా బాధగా ఉంది. సో చూద్దాం, ఇంకా కొత్త వస్తువులు కదా, కొత్త అనేది ఉంటూ ఉంటుంది మనకు కూడాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా చెప్పాను కదా, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఈ కవర్స్ వేయడాలు ఇవన్నీ కూడా కామనే కదా మనకైతేను. సో అందు గురించి అనమాట మా పాపగారు బుక్స్ అన్నీ కూడా నాకు ఇచ్చేసింది ఇంకా కవర్స్ వేసేయమని. ఒక్కోసారి ఎక్కువ బుక్స్ అంటే మా వారు నేను ఇద్దరు కూడా దగ్గరుండి కవర్స్ అనేది వేసేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే రోజుకు కొన్ని కొన్ని బుక్స్ అనేది తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది అనమాట. నాకు కవర్స్ వేయడం ఈజీగా ఉంటుంది ఇంకా అందు గురించి అనేసి. సో కవర్స్ అన్నీ కూడా ఇలా వేసేస్తూ ఉన్నాను. ఇంకా కవర్స్లో నాకు ఇలా వేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకో చాలా నీట్గా ఉంటుంది ఆ కవర్ వేసిన తర్వాత బుక్ అనేది. ఇందులో నాకు 2 రకాలు వచ్చనమాట కవర్ వేయడం. మీకు ఎంతమందికి తెలుసు కవర్స్ అనేవి బుక్స్ కవర్స్ 2 రకాలు వేస్తారని చెప్పేసి. ఈ విధంగా మీరు వేస్తారా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా కాకుండా మడత పెట్టేసి వేసేస్తారు కదా, అలా మడత పెట్టేసి మా వారు అలా వేస్తారు, నేను ఇలా వేస్తూ ఉంటాను అనమాట. నాకు ఇలా వేస్తేనే ఇష్టం కవర్ వేయడం అనేది. ఏంటోనండి అలా అలవాటు అయిపోయింది అనమాట. ఏదైనా సరే వర్క్ ఉందంటే అది పర్ఫెక్ట్గా చేస్తేనే కానీ నాకు నచ్చదనమాట. ఒకవేళ చేసినా సరే దాని గురించి ఆలోచన అనేది ఉండిపోతూ ఉంటుంది. చూసారా చక్కగా కవర్స్ అన్నీ అయిపోయినాయి, బోల్డ్ అన్ని ఇలా వచ్చినాయి అనమాట. సో ఇంకా నెక్స్ట్ దాన్ని అయితే పక్కన పెట్టేస్తే ఇంకా కిచెన్లో పనులు అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా ప్రీ ప్లానింగ్ అనేది స్టార్ట్ చేయడం అవసరం కదా. ఇక్కడ నుంచి అయితే క్యారేజీ పెట్టాలి అనుకుంటే మాత్రం రేపటి నుంచి రేపటి కోసం అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటే ఇంక ఇలాంటి మల్టీ టాస్కింగ్స్ అన్నీ కూడా చేసుకోవాల్సిందే అనమాట. ఇది ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కూడా నడుస్తూనే ఉంటుంది కదా. సో అలాగే ఇప్పుడైతే నేను టిఫిన్ కోసం చట్నీ రెడీ చేస్తున్నాను అనమాట. టమాటా చట్నీ అనమాట. ఇడ్లీ అయితే వేసేసాను, దానికి టమాటా చట్నీ అనమాట. ఇడ్లీ వేస్తే టమాటా చట్నీ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. అట్లాగే నెక్స్ట్ అయితే వేరుశనగ చట్నీ, అట్లాగే మళ్ళీ శనగపప్పు చట్నీ, ఈ మూడు కూడా ఇడ్లీ ఉంటే ఉండాల్సిందేనమాట. వాటిలో నేను ఇవాళ టమాటా చట్నీ చేస్తున్నాను. అట్లాగే తోటకూర అనేది కట్ చేసేసి వాష్ చేసేసి బయట పెట్టేస్తాను అనమాట. నైట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ లేవగానే వంట చేసేసి అనమాట. ఇంకా డైరెక్ట్గా తీసేసి కడిగే పని అనేది అట్లాగే టైం అనేది మనకు సేవ్ అవుతూ ఉంటుంది అనమాట.
మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది కదండి. ఆ టైంలో ఇలాంటి మల్టీ టాస్కింగ్ వల్ల మన పనులన్నీ కూడా హ్యాజిల్ ఫ్రీగా చేసేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, గజిబిజి లేని మార్నింగ్స్ అయితే మనకి ప్రశాంతంగా ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ రోజులో మళ్ళీ కలుస్తాను.